అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతుడికి నమస్కరించుకుంటూ ఈ పరమ పవిత్ర పరిశుద్ధమైన ఈ భగవద్గీతని శరీరము దాటి ఏ శ్లోకము లేదు, శరీరంలోని ఆత్మజ్ఞానమే భగవంతుడు మనకు తెలియచేశాడు. అందుకోసమే ఈ శరీర హద్దు కాబట్టి ఈ భగవద్గీతని భగవంతుడు గీసిన గీత, అందుకే భగవద్గీత అన్నారు. శరీరం లోపలి ఆత్మజ్ఞానాన్ని తెలియజేసేదే ఈ భగవద్గీత. ఇంతకుముందు మనము జ్ఞానయోగములో 3వ శ్లోకంలో భగవంతుడు జ్ఞానము మీద శ్రద్ధ భక్తి ఉన్న వాళ్ళకి ఈ ఆత్మజ్ఞానాన్ని బోధించాలి, అట్లు లేని వారికి బోధించిన ఎడల జ్ఞానమునకు విలువ లేకుండా పోతుంది అని తెలియచేశారు. ఆ తెలియచేసిన తర్వాత అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. అర్జునుడు ఇట్లని, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. ఈ శ్లోకము యొక్క వివరణ జీవాత్మ మరియు పరమాత్మ గురించి తెలియజేశారు. భావము: ఆదిలో సూర్యునికి జన్మ కలిగెను, నీ జన్మ ఇప్పుడు ఈ కాలంలో కలిగినది. ఇప్పుడున్న నీవు పూర్వము సూర్యునికి ఎలా చెప్పితివి, నమ్మటము ఎట్లా అని ప్రశ్నించారు. ఇంకో వివరము తెలుసుకుంటే ఇలా అర్జునుడు ప్రశ్నించాడు. ఇలా అర్జునుడు ప్రశ్న వేయటము చాలా సంతోషదాయకము. విషయము అర్థము కానప్పుడు ప్రశ్న వేసి తెలుసుకోవలసిన అవసరం ఉన్నప్పుడు భగవంతునినైనా నిలదీసి అడగవలసిందేనని ఇక్కడ తెలియచున్నది. ఇక్కడ అర్జునుడికి సందేహం వస్తే సందేహాన్ని భగవంతుడైన శ్రీకృష్ణుల వారిని అడిగాడు. మనందరికీ ఏ సందేహం వచ్చినా భగవంతునైనా నిలదీసి ప్రశ్నని అడగవచ్చును అని భగవంతుడే స్వయంగా తెలియచేస్తున్నాడు ఇక్కడ. అట్లు అడుగుట వలన వినేవానిలో ఆసక్తి పెరిగినదని తెలియచున్నది. అలా ప్రశ్నలను రావటం మంచిదే. అలా రావటం వలన వినేవానిలో ఆసక్తి శ్రద్ధ పెరిగినవి అని తెలియచున్నది. ఆనాడు శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతను బోధించేటప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునికి మధ్యలో ప్రశ్నలు వేయకూడదని చెప్పలేదు.
ఆనాటి సాంప్రదాయము అలా ఉండేది. ఈనాడు చెప్పునప్పుడు వినవలసిందే కాని ప్రశ్న వేయకూడదను సాంప్రదాయము వచ్చినది. ఆనాడు ప్రశ్నలు వస్తే అడగండి, సందేహ నివృత్తి చేసుకోండి అనే సాంప్రదాయం ఉండేది పూర్వము. ఈనాడు చెప్పింది వినవలసిందే కానీ ప్రశ్నలు వేయకూడదు అనే సాంప్రదాయము ఈ రోజుల్లో ఉన్నది. అందువలన ప్రశ్నలకు జవాబులు లేకుండా పోయినవి. మనందరికీ ఇప్పుడున్న మానవాళికి అందరికీ ఎన్నో ప్రశ్నలు ఉన్నవి. ఆ ప్రశ్నలన్నిటికీ శాస్త్రబద్ధమైన సమాధానాలు ఎవరూ చెప్పడం లేదు. వినేవానికి విషయము లోపలికి దూరుతుందో లేదో అర్థము కాలేదు. వినేటప్పుడు అర్థము కాకపోతే ప్రశ్న వేసి తెలుసుకోవటము సత్సాంప్రదాయము. వినేటప్పుడు ఎవరికైనా సందేహం వస్తే ప్రశ్న వేసి ఆ సందేహాన్ని తీర్చుకోవటము అనేది సత్సాంప్రదాయము అని భగవంతుడు తెలియజేస్తున్నాడు మనకిక్కడ. అర్థము కాకపోయినా తల ఊపడము మంచిది కాదు. ఒకవేళ అడిగేవారు ఉన్నప్పటికీ మధ్యలో ప్రశ్న వేయకూడదనుట జ్ఞానాన్ని మభ్యపెట్టినట్లు అవ్వును. అడిగేవారు ఉన్నప్పటికీ మధ్యలో ప్రశ్న వేయకూడదు అని అనటము జ్ఞానాన్ని మభ్యపెట్టటమే. అట్లా అవును. నా ఎదుట ఇప్పుడున్న నీవు ఎంతో పూర్వము పుట్టిన సూర్యునికి ఎలా చెప్పావు? నా ఎదుట ఇప్పుడున్న నీవు ఎంతో పూర్వం పుట్టిన సూర్యునికి ఎలా చెప్పావు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకు భగవంతుడైన శ్రీకృష్ణుడు ఇలా మరొక శ్లోకంలో వివరంగా తెలియచేశాడు. ఇంతటితో ఈ శ్లోకము సమాప్తమైనది. అందరికీ నమస్కారం.